అమ్మ నమస్తే అమ్మ, Welcome to hundred T V.
నమస్తే. Thank you.
ఈరోజు ప్రధానంగా ఒక విషయం అమ్మ,
అడగండి.
ఆల్రెడీ మనం ఈ విషయం గురించి చూస్తూనే ఉన్నాం, ఏదో ఒక మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఏమంటే ప్రధానంగా ఆదిమూలం గారి సమస్య.
ఉమ్.
ఆయన ఎంతో మనస్తాపానికి గురయ్యి నా అవును అవునమ్మా అవును ఆదిమూలం గారు టీడీపీ నుంచి సస్పెండ్ అయ్యారు, ఎంతో మనస్తాపానికి గురయ్యి ప్రజెంట్ రాజకీయాల్లో ఉన్న ఆయన రాజకీయాల్ని వదలకుండానే వేరే పార్టీకి వెళ్ళాలన్న ఉద్దేశంలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
కోనేటి, ఆయన ఇంటి పేరు కోనేటి అని ఎక్కడో విన్నాను నేను. ఉమ్, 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 ఉమ్.
అది ఎంతవరకు మనం ఎలా చూడాలి అనేది మీ మాట.
దాని గురించి మాట్లాడే ముందు నాకు చిన్న డౌట్. ఆయనకి ఈ మధ్య ఒంట్లో బాగాలేదు, స్టంట్లు వేయించుకున్నారు, మద్రాసులో ఏదో హాస్పిటల్లో ఉన్నారు, హార్ట్ పెయిన్ వచ్చింది ఈ సంఘటన జరిగిన తర్వాత అని అన్నారు కదా.
అవును.
మరి ఆ, కోలుకున్నాడా?
యాక్చువల్గా అది మీరే మాకు చెప్పాలి, అదే మా క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మీరు.
పార్టీలు మారడానికి అంటే ఒక వ్యక్తి మానసికంగా గాయపడ్డాడు, అలాగే ఫిజికల్ గా కూడా ఆ ఇన్సిడెంట్ తాలూకు ఎఫెక్ట్ ఆయన హెల్త్ మీద పడింది. ఆయన అసలే గుండె జబ్బు మనిషి, స్టంట్లు అవి వేశారు, గుండె నొప్పితో చెన్నైలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అని చెప్పేసి వార్తల్లోనే విన్నాను నేను కూడా.
అవును.
ఆ వాస్తవాలు మనకి ఎగ్జాక్ట్ గా తెలీదు.
అదే కదమ్మా. అవునమ్మా, అవును అవును.
అయితే ఆ ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఆయన ఈ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కాబట్టి ఏదో ఒక పార్టీలో ముందు అర్జెంటుగా చేరిపోవాలి అనే ఆలోచనలో ఉన్నారు అంటే ఆ అది నమ్మశక్యంగా అనిపించాల నాకు. అయినప్పటికీ రాజకీయ నేతలు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎలా అంటే ఆ, ఏదో ఒకటి చేతిలో ఉండాలి, ఖాళీగా ఉంటే వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది.
అవును.
ఈ పాలిటిక్స్ అనేటువంటివి ఎలా అంటే ఒకసారి బుర్రలోకి రానంత వరకే, వచ్చాక వాళ్ళు నిత్యము ఆ వర్క్ డ్యూటీ మైండ్ అందులో ఉండాలి. ఆ రాజకీయాల్లో క్రియాశీలక రాజకీయాల్లో అందులో అతనికి మంచి పేరు ఉందట, మంచి రాజకీయవేత్త అని.
అవును.
మరి అటువంటి పేరున్న వ్యక్తి ఇంతకు మునుపు ఉన్నటువంటి పార్టీ ఏమిటి? తెలుగుదేశానికి రాకముందు వైసీపీ.
బస్.
ఇప్పుడు ఆయన బీజేపీలో చేరడానికి ప్రయత్నిస్తున్నారు అన్న వార్త ఒకటి వినికిడి.
సన్ సన్నిహితులతో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్రెండ్స్ అంటే సన్నిహితులు, వారు బీజేపీలో ఉన్నారు, వాళ్ళు బీజేపీలోకి తీసుకెళ్ళాలి అని ట్రై చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒక రకంగా చూస్తుంటే కూటమి పార్టీయే కదమ్మా, బీజేపీ, టీడీపీ అండ్ జనసేన కలిపే కదా ఉన్నారు.
అవును అవును.
దానికి అంత ప్రయత్నమే ఉంది అంటే కంప్లీట్ గా టీడీపీకి ఆయన ఏదైతే ఉందో స్పీకర్ కి ఇచ్చేసి ఏదైతే రెజిగ్నేషన్ చేసేసి బీజేపీలో చేరతారా, లేకపోతే కూటమి లాగానే చూడాలా అది కూడా?
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ విషయంలో ఆయన ఏమనుకుంటున్నారో మనకి తెలియదు, కానీ నా అభిప్రాయం ఏంటి అంటే ఆ ఈ సస్పెన్షన్ జరిగిన తర్వాత వెను వెంటనే ఏదో ఒక పార్టీలో చేరిపోవాలి అని సంకల్పం రావడము, అది రాజకీయ నాయకుడిగా సహజమైన ఆలోచన వాళ్ళకు వచ్చేది. బట్ ఆయన ఆరోగ్య పరిస్థితి, ఈ కేసు తేలడము, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అవన్నీ రాజకీయ నాయకులకి అనేక కేసులు ఉంటాయి వాళ్ళ మీద. అవి వాటి దారిన అవి టైం పడుతుంది తేలడానికి. అయితే ఈయనకి వైసీపీలో అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి అక్కడికే వెళ్ళే అవకాశము ఎక్కువగా ఉంది అని చెప్పి బోగట్ట విన్నాను నేను.
అవునమ్మా. అయితే ప్రధాన ప్రతిపక్షం కాబట్టి ఆయన ఏదైతే వివరణ ఇవ్వాలి అని అనుకున్నారో అది వినకుండా కావాలి అని చెప్పి ఆయన పైన దురుసుగా ప్రవర్తించి సస్పెండ్ చేశారు పార్టీ నుంచి అని, వైసీపీలోకి వెళ్ళి దాని నుంచి స్ట్రాంగ్ గా ఆయన కౌంటర్ ఇవ్వాలన్న ఏమన్నా ఆ ధోరణిలో వెళ్తున్నారని అనుకోవాలా?
ఏమండి, ఈ ఈ ఎత్తులు జిత్తులు నక్క చేష్టలు ఇవన్నీ చేయవలసినటువంటి అగత్యము ఎప్పుడు వస్తుంది మనిషికి? ఏదైనా తప్పు చేస్తే. ఈ ఎవరైతే అమ్మాయి ఒక అమ్మాయి ఈయన నన్ను మూడు సార్లు మానభంగం చేశాడు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చిందో, అలాగే తెలుగుదేశము పార్టీ అధినేత సీఎం గారికి కంప్లైంట్ ఇస్తే ఆయన్ని సస్పెండ్ చేశారు కదా. అది వాస్తవము కనుక కాకపోతే ఈ ఆదిమూలం గారు, Koneti Adimulam గారు ఖచ్చితంగా ఈ కేసు తేలేదాకా ఓర్పుతో ఉండి మళ్ళీ ఎక్కడైతే చీ కొట్టించుకున్నాడో అక్కడే నిజాయితీగా నేను నిజాయితీ పరుణ్ణి, నిందారోపణ జరిగింది కానీ నేను నిందితుణ్ణి కాదు, నేరస్తుణ్ణి కాదు అని ప్రూవ్ చేసుకొని స్వచ్ఛంగా మళ్ళీ వెళ్ళి స్వచ్ఛందంగా వాళ్ళ ముందు నిలబడితే సీఎం గారు మళ్ళీ ఆ సస్పెన్షన్
మేబీ ఉదారంగా ఉండొచ్చు.
తీసేస్తారు, రద్దు చేసేస్తారు. అది చేయవలసిన పని. ఒకవేళ ఈయన నేరము నిజముగానే చేసి ఉంటే ఖచ్చితంగా వైసీపీలో జాయిన్ అయిపోతాడండి, నో డౌట్.
కానీ ఓటమితో ఎంతో కుంగిపోయిన వైసీపీలో పవర్లో ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు చాలా హుందాగా ప్రవర్తించాలి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఎన్నికలకి ప్రతిపక్షంగా ఉంటూ ఏం చేశారన్న విషయం చూస్తారు కాబట్టి ఇలాంటి ఒక అభియోగం వచ్చిన ఈ పర్సన్ని, మన ఆదిమూలం గారిని వైసీపీ చేరదీస్తుందా?
వాళ్ళు నాకు తెలిసి ఆ పార్టీలో చాలా వరకు ఇలాంటి నేచర్ ఉన్న వాళ్ళే ఉన్నారు. అంచేత మనకు ఆ డౌట్ అక్కర్లేదు. రెండోది, అది కాకపోయినా ఈయన చాలా సత్శీలుడు, స్నేహశీలి, సన్మార్గుడు అని కదా ఈయనకు ఒక పేరుందని అందరూ చెప్తున్నారు కదా, కామెంట్లు కూడా పెడుతున్నారు ఆయన చాలా మంచి ఆయన అని.
ఉమ్, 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 ఉమ్,
మరి అంత మంచి ఆయనకి వైసీపీలో అవకాశం ఇస్తారు.
ఉమ్,
ఆయన నిజంగా అంత మంచి ఆయనే అయితే ఈ కేసుతో ఆయనకి ఏ నిమిత్తం లేదని తేలిపోతే తెలుగుదేశం కూడా ఆయన్ని ఎంటర్టైన్ చేస్తారండి.
ఉమ్, ఉమ్,
కానీ ఒక నింద వచ్చినప్పుడు అది నింద మాత్రమే, నేను నేరస్తుణ్ణి కాదు అని నిరూపించుకోవలసిన బాధ్యత ఆ వ్యక్తి మీద ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ బాధ్యతని నెరవేర్చుకొని కడిగిన పుష్పం వల్లే ఆయన చక్కగా ఆది ఆదిమూలము గారు వెళ్ళి మళ్ళీ ఏ పార్టీలో అయితే ఎమ్మెల్యేగా ఉన్నాడో అక్కడికే వెళ్ళడం న్యాయము, ధర్మము కూడా.
ఉమ్, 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 ఉమ్. యాక్చువల్ గా అంటే ఇప్పుడు మీరు అంటున్నారు యాక్చువల్ గా వైసీపీ ఎవరైతే ఉన్నారో దాంట్లో కూడా కొంచెం ఈ కోవకు చెందిన వాళ్ళే, I mean ఇట్లాంటి అభియోగాలు ఉన్నాయి కాబట్టి, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అంత సమస్య కాదు, ఈజీగానే యాక్సెప్ట్ చేయొచ్చు.
చాలా మంది. ఉమ్.
అంటే టీడీపీలో లేరని అ- అంటున్నారా ఇండైరెక్ట్ గా?
అంటే టీడీపీలో గతంలో ఎవరైనా ఉన్నారేమో కానీ ఇప్పుడు ఉన్న టీడీపీ పార్టీలో చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు వాళ్ళ ఎన్నిక, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నియమావళి చాలా స్ట్రిక్ట్ గా ఉందండి.
ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్,
అందువల్ల ఒక నిబద్ధతతోటి, క్రమశిక్షణతోటి ప్రజాసేవ చేయాలి అనే దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ నిలబడగలుగుతారు ఇక మీదట.
ఓకే. ఉమ్,
అక్కడ కూడా ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీలో అయినా సరే అటువంటి నిందారోపణలకు గురైనా లేదా నేరస్తులు నేర చరిత్ర ఉంది అని తెలిసినా అక్కడ ఉపేక్షించరు.
ఉమ్, చాలా టఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎంతో అవమానాలు భరించి, ఎంతో వేధింపులకు గురి చేసి, అవన్నీ కూడా చూసి చూసి ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ, వాళ్ళు ఒక తుగ్లక్ పాలన అని అన్నారు, లేకపోతే ఎంతో వేధింపులు గురి చేస్తున్నారని అన్నారు.
ఉమ్, ఉమ్, ఇవి ఇవన్నీ అంటే ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం అనేది సర్వసాధారణం.
ఉమ్,
ఇప్పుడు ఒక రూలింగ్ పార్టీని ఆపోజిట్ పార్టీ ఏదో ఒకటి అంటారు.
ఉమ్,
అలాగే ఇప్పుడు ఇప్పుడున్న ప్రధాన పార్టీ వీళ్ళు కాబట్టి రూలింగ్ పార్టీ వీళ్ళని వాళ్ళు అంటున్నారు. అసలు ఈ వరదలే ఆయన వల్ల వచ్చాయి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉహుం.
ఆ వార్తలు కూడా విన్నాం కదా లైవ్ లో.
కానీ ఆ, వైసీపీ అధినేత ఏమంటున్నారు, ఆయన ఇల్లు ఎక్కడైతే కరకట్ట పైన ఉందో అది మునిగిపోకుండా ఉండడానికి బుడమేరు వాటర్ ని ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఆయన ఇల్లు సేఫ్ చేసుకోవడం వల్ల మిగతా ఇళ్ళన్ని కూడా ఇబ్బంది పడడానికి కారణమైనట్టుగా ఆయన చెప్తున్నారు.
<laughs> ఆ, ఆ.
మరి అది కూడా పాయింటే కదా.
అందుకని నేను ఏమంటానంటే ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవడం అనేది పాలిటిక్స్ లో సర్వసాధారణము, దాన్ని పెద్దగా పట్టించుకోకర్లా.
ఉమ్,
కానీ ఆదిమూలం మాత్రం తన శీల పరీక్షలో గెలవాలి అనే కోరుకుందాము. గెలిచి చక్కగా నిర్దోషిగా బయటకు వచ్చి అప్పుడు తిరిగి తెలుగుదేశం పార్టీ దగ్గరికే వెడితే అతను అసలైనటువంటి రాజకీయ నేత అని మనము ఒప్పుకోవచ్చు.
ఉమ్. కరెక్ట్ అమ్మా.
జై గురుదేవ్.
చాలా thanks అమ్మా.